రామగుండం కార్పొరేషన్ ఏరియా విశ్వ బ్రాహ్మణ మనుమయ సంఘం సర్వసభ్య సమావేశం ఆదివారం జరిగింది. గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని సంఘం కార్యాలయంలో జరిగిన ఈ సమావేశానికి అధ్యక్షులు చెన్నోజు నారాయణ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ రోజు రోజుకు పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా గిట్టుబాటు రేట్లను పెంచాల్సిన అవసరం ఉందని సూచించారు. సంఘం ఇచ్చిన పిలుపు మేరకు షాపులు బంద్ చేసి సమావేశంలో పాల్గొన్న సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. సోమవారం కూడా షాపులు బంద్ చేసి రేట్ల పెంపుదలకు సహకరించాలని సూచించారు. ప్రత్యేక కమిటీ తీసుకునే నిర్ణయం మేరకు రేట్లు పెంచి అమలు పరచాల్సిన వస్తుందని చెప్పారు.
మరి రేపటి భవిష్యత్తు కోసం మన కులవృత్తి కనుమరుగైపోతుంది. కులవృత్తి కనుమరుగై పెట్టుబడిదారులు వచ్చి, దీన్ని బిల్డర్లు వచ్చి, ప్లౌడ్ షాప్ వచ్చి, యూపీఓలు వచ్చి వీళ్ళందరూ ఏమంటే మాకు పని కరువు అయిపోతుంది. ఈరోజు మనందరం నిర్ణయించిన ఒక కట్టు నిర్ణయానికి కుల సంఘ సభ్యులందరూ కట్టుబడి ఉండాలని, ఎవరు దీన్ని ఉల్లంఘించద్దు, ఎవరు దీన్ని విచ్ఛిన్నం చేయొద్దు. మరి దీని మీద విచ్ఛిన్నం చేసిన వ్యక్తికి కుల సంఘం అందరూ ఐకమత్యంగా ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయానికి వాళ్ళు కట్టుబడి ఉండాలి. ఇంకొక విన్నపం, ఇవాళ మన ఒక విశ్వబ్రాహ్మణులు గూటాలు చెప్తే వెనుకటి నుంచి ఉండేది. ఆ దర్వాలు కిటికీలు అయినా చేయాలి. ఆ దర్వాలు కిటికీలు చేసిన వ్యక్తి ఆ ఇంట్లో కబోర్డ్ వర్క్ అయినా చేయాలి. మరి దాన్ని ఏ ప్లౌడ్ షాపులు పంపినా, ఏ ప్లౌడ్ షాపులు పంపినా దాని మీద తగు చర్య తీసుకుని ఉంటుంది. ఎవరు దర్వాలు కిటికీలు చేస్తే వాళ్ళ కబోర్డ్ వర్క్ చేయాలి. దీన్ని ప్లౌడ్ షాపులు పంపించడు కానీ యూపీఓలు చేసినా కానీ వాళ్ళ మీద కఠిన నిర్ణయం తీసుకోవడానికి ఈ రోజు రేట్లు నిర్ణయించే పెద్ద మనుషులు మరి టేకు పనిచేసే పెద్దలు 5గురు, తుమ్మకర్ర చేసే పెద్దలు 5గురు, మరి కబోర్డ్ వర్క్ చేసేటోళ్ళు 5గురు, ఫర్నిచర్ చేసేటోళ్ళు 5గురు, పిఓ రోల్ చేసేటోళ్ళు 5గురు. వీళ్ళు రేటు నిర్ణయించేదానికి అందరం మరి ఆలోచించి కట్టుబడి దానికి ఉండాలి. ఖాళీ రేటు నిర్ణయించాలని దయచేసి అనొద్దు, దాన్ని ధిక్కరించద్దు. మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తానా.
సంఘం ప్రధాన కార్యదర్శి బ్రాహ్మణులపల్లి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నాయకులు చిలుమల రాధాకృష్ణ, నాగవెల్లి బ్రహ్మానందం, చింతల నరసయ్య, కల్వచెర్ల రామ్మూర్తి, బైరాగి సత్తయ్య, మాచినపల్లి కృష్ణ, నగునూరి రాజయ్య, శ్రీపల్లి రవీందర్, శంకరయ్య, రమేష్, శ్రీనివాస్, కాంతయ్య, సతీష్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.